ప్రపంచవ్యాప్తంగా మానవత్వానికి, సహాయానికి పునాది వేసిన మతం ఏది? ఆ ప్రశ్నకు సమాధానం ఒకటే, అది క్రైస్తవ మతం. యేసుక్రీస్తు చెప్పిన ఒక మాట, "నీ పొరుగువాడిని నిన్ను ప్రేమించినట్టు ప్రేమించు." ఈ మాట నుంచే మానవతావాదం పుట్టింది. అందుకే మనం చూస్తుంటాం, క్రైస్తవులు ఎప్పుడూ పేదలకు ఆహారం, దాహంతో ఉన్నవారికి నీరు, అనాథలకు అండగా ఉంటారు. World Vision, Compassion International, Samaritan's Purse లాంటి సంస్థలు కోట్లాది మందికి సహాయం చేస్తున్నాయి. చర్చిలు కేవలం ప్రార్థనలు చేసుకునే స్థలాలు మాత్రమే కాదు. విద్య, హాస్పిటల్స్, అనాథ శరణాలయాలు, పేదరికం లేని సమాజం కోసం వీళ్ళు ఎన్నో సేవలు చేశారు. సమానత్వం, న్యాయం కోసం క్రైస్తవ సంఘాలు ఎల్లప్పుడూ ముందుంటాయి. YMCA, Caritas లాంటి సంస్థలు శతాబ్దాలుగా ప్రజలకు సహాయం అందిస్తున్నాయి. కష్టకాలంలో కేవలం ఆహారం, మందులు, ఆశ్రయం మాత్రమే కాదు, వాళ్లలో ధైర్యం, ఆశ, విశ్వాసం కూడా నింపుతున్నాయి. క్రైస్తవ మతం మానవత్వానికి కేవలం సహాయం మాత్రమే ఇవ్వలేదు. ప్రేమను, దయను, సోదరభావాన్ని ప్రపంచానికి పంచింది. ఆ విలువలే ఇప్పటికీ కోట్లాది హృదయాలను తాకుతూ ఈ ప్రపంచాన్ని మంచి మార్గం వైపు నడిపిస్తున్నాయి.